హాయ్ అండి, నమస్తే, welcome back my channel. Tholi Ekadashi prasadam సింపుల్గా జొన్నలతో pelala pindi ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో చూపించిన విధంగా జొన్నలతో పేలాలు ప్రిపేర్ చేసుకొని pelala pindi ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ జొన్న పేలాల కోసం నేను ఒక కప్పు తెల్ల జొన్నలు తీసుకున్నానండి. తెల్లవే కాదండి, పచ్చ జొన్నలతో కూడా pelala pindi ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జొన్నల్ని ఏదైనా రంధ్రాల గిన్నెలోకి వేసుకొని జల్లించుకుంటే అందులో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుందండి. జొన్నలని జల్లించి పెట్టుకున్న తర్వాత గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు నీళ్లు తీసుకొని వేడి చేసుకోవాలి. నీళ్లు ఇలా బాయిల్ అవడం స్టార్ట్ అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న జొన్నలను వేసుకోవాలి. జొన్నలని నీళ్ళలో వేసుకున్న తర్వాత పొట్టు లాంటిది ఉంటే ఇలా పైకి తేలుతుందండి. టీ ఫిల్టర్ సహాయంతో ఆ పొట్టునంతా తీసేసుకోవాలి. ఈ జొన్నల్ని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. నీళ్లు మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఈ నీళ్ళని వడకట్టుకోవాలి. జొన్నల్లోని నీళ్ళంతా కూడా పూర్తిగా కారిపోయిన తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్ మీద పలుచగా స్ప్రెడ్ చేసుకొని రెండు గంటలు కానీ లేదా ఓవర్ నైట్ కానీ వీటిని ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టాల్సిన అవసరం లేదండి. నార్మల్గా రెండు గంటలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. టైం ఉన్న వాళ్ళు నైట్ అంతా కూడా ఆరబెట్టుకోవచ్చు. రెండు గంటలు ఆరబెట్టుకున్న తర్వాత ఈ జొన్నలతో పేలాలు ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మందంగా ఉండే బాండిల్ పెట్టుకోవాలి. ఈ బాండిల్ని కూడా హై ఫ్లేమ్ మీద బాగా వేడి చేసుకోవాలి. బాండిల్ బాగా వేడైన తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లని జొన్నలను వేసుకొని కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీదనే వేగనివ్వాలి. జొన్నలు ఇలా పేలాలుగా రావడం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అప్పుడే జొన్నలన్నీ కూడా పేలాలలాగా వేగుతాయి. జొన్నలని వేడి నీళ్ళల్లో వేసి రెండు గంటలు ఆరబెట్టుకోవడం వల్ల జొన్నలన్నీ కూడా పేలాలలాగా చక్కగా వస్తాయండి. ఎక్కడా జొన్నలు మాడిపోకుండా ఇలా పేలాలు చక్కగా తెల్లగా వస్తాయి. ఇదే విధంగా మిగతా జొన్నలతో కూడా పేలాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్లేమ్ని ఎప్పుడు హైలోనే ఉండాలండి. బాండిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే జొన్నలు వేసుకోవాలి. అప్పుడే పేలాలన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇలా జొన్నలన్నిటితో పేలాలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పేలాలని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను కాబట్టి వీటిని రెండు సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
మిగతా పేలాలను కూడా ఇదే విధంగా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుని బౌల్లో తీసుకోవాలి. జార్లో కొంచెం pelala pindi ఉంచుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. జొన్నలు ఎన్నైతే తీసుకున్నామో బెల్లాన్ని కూడా అంతే తీసుకోవాలండి. స్వీట్ మీడియంగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, నాలుగు యాలక్కాయలను కూడా వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేలాల పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో వేయించి వేసుకోవచ్చండి. జొన్నలతో pelala pindi రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.